సూర్య న్యూస్కు స్వాగతం. ఇరవై నాలుగు గంటలు కాదు, ఒక సెకండ్లో మీ ముందుకు. చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు.
మహాలక్ష్మి సారీస్ అండ్ డ్రెస్సెస్ శ్రావణం మరియు రాఖీ ఆఫర్స్ మీ ముందుకు తీసుకొచ్చారు. ఆఫర్స్ వచ్చేసి అప్ టు యాభై శాతం ఆఫ్, మూడు వేలు ఎబో షాపింగ్ చేసిన వాళ్ళకి సిల్వర్ కాయిన్ ఇస్తున్నారు. అలాగే మూడు వేలు బిలో షాపింగ్ చేసిన వారికి రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తున్నారు. ఈ ఆఫర్ వచ్చేసి ఈ రాఖీ వరకు మాత్రమే ఉంటుందని యాజమాన్యం సూర్య టీవీకి తెలియజేశారు. అలాగే షాప్ లో మంచి మంచి డిజైన్స్, మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయని, అతి తక్కువలో ధరకు లభిస్తున్నాయి అని ఒకసారి షాపుకు వచ్చి చూస్తే సంతోషంగా షాపింగ్ చేసి తిరిగి వెళ్తారని, మాల్స్ కన్నా చాలా తక్కువ రేట్లో దొరుకుతాయి, ఒకసారి మా షాప్కి వచ్చి చూడండి, మీకు నచ్చితేనే తీసుకోండి అని అక్క చెల్లెమ్మలకు ఆహ్వానం పలికారు. shop address: కొత్త ఎల్ఐసి ఆఫీస్ ఎదురుగా, మోడ్రన్ బేకరీ పక్కన, హుజూర్ నగర్ రోడ్డు, కోదాడ.
మాకు ఇక్కడికి వచ్చినందుకు చాలా సంతోషం కలిగింది. ఇక్కడ రేట్లు కూడా చాలా జెన్యున్ గా ఉన్నాయి. మూడు వేల రూపాయల మనం పర్చేజింగ్ చేస్తే దాని మీద టూ గ్రామ్స్ సిల్వర్ కాయిన్ కూడా మాకు ఇచ్చారు. చాలా సంతోషం. మీరు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోగలరని కోదాడ పట్టణ ప్రజలను కోరుతున్నాను.
హుజూర్నగర్ రోడ్, కోదాడ, మహాలక్ష్మి శారీస్. మేము ఎప్పుడు ఇక్కడే తీసుకుంటామండి. మంచి చీరలు, మంచి క్వాలిటీ ఉంటుంది. ఎవరైనా, మీరైనా ఎవరైనా వచ్చి తీసుకోగలరు. రేట్లు అన్నీ కంఫర్టబుల్గా ఉన్నాయి. క్వాలిటీ బాగుంది.
మహాలక్ష్మి శారీస్ లో అండ్ ఎప్పుడు కూడా జెన్యున్ గా అండ్ క్వాలిటీ చాలా బాగుంటుంది. మాల్స్ లో కన్నా చాలా తక్కువ, రీజనబుల్ ప్రైసెస్ ఉంటాయి. అండ్ షాపింగ్ బాగా చేశాను.
నాకు చాలా బాగా అనిపించింది. నేను ఇక్కడ ఇన్ని చీరలు కొన్నానండి. నాకు చాలా రీజనబుల్ ప్రైస్ లో అనిపించాయి. Falling saris, light weight saris అన్ని కూడా చాలా బాగున్నాయి.
వెరీ రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయి. నెక్స్ట్ క్వాలిటీ విషయంలో కాంప్రమైజ్ అవ్వరు. చాలా బాగుంటాయి. ఒక్క ఈ షాప్కి వచ్చామంటే పిల్లల నుంచి పెద్దల దాకా అందరము తీసేసుకోవచ్చు.
డిఫరెంట్ రేంజ్ ఆఫ్ వెరైటీస్ దొరుకుతున్నాయి. అండ్ వన్ ఇయర్ బ్యాక్ మా పిన్ని కూతురు మ్యారేజ్ కి శారీస్ తీసుకున్నాను. ఫంక్షన్ లో కూడా అందరు చాలా మంది అడిగారు నన్ను, ఇంత మంచి క్వాలిటీ, ఇంత మంచి శారీ మీకు ఇంత తక్కువ కాస్ట్ కి వచ్చిందా అని చెప్పని అన్నారు, ప్రైస్ కి వచ్చిందా అని అన్నారు.
తీసుకున్న శారీ కానీ, దాని క్వాలిటీ కానీ, కలర్ కానీ అన్ని నచ్చాయి. నచ్చి తీసుకున్నాను. ఓవర్ కాస్ట్ ఏం లేవండి. మీరు ఒకసారి కనుక తీసుకుంటే మాత్రం మళ్ళీ మళ్ళీ ఆ షాప్కి రావాలనిపిస్తుందండి.
వాళ్ళు రిసీవింగ్ కానీ, వాళ్ళ ప్యాటర్న్స్ కానీ, డిజైన్స్ కానీ, క్లాతింగ్ ఎవ్రీథింగ్ is unique. ఎవరైనా వచ్చి ఇక్కడ పర్చేస్ చేయొచ్చు. ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్ గా ఉన్నాయి.
నాకు షాపింగ్ ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుందండి. వాళ్ళ రిసీవింగ్ కానీ, వాళ్ళు కస్టమర్స్తో కమ్యూనికేషన్ కానీ చాలా బాగుంది.
హుజూర్ నగర్ రోడ్, ఎల్ఐసి ఆఫీస్ ఎదురుగా, మోడ్రన్ బేకరీ పక్కన, మహాలక్ష్మి శారీస్ అండ్ డ్రెస్సెస్, కోదాడ.